జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టాలంటే ఒక స్ట్రక్చర్ ఉండాలి, ఒక స్ట్రెంగ్త్ ఉండాలి, అన్నిటికీ మించి ఎవరికి వాళ్ళకి సొంత బలం ఉండాలి. అదేమీ లేదు అని గుర్తు చేశారు. ప్రత్యర్థులంతా ఒకప్పుడు ఎంత వీక్గా ఉన్నారో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంకా ఎంత వీక్ అయిపోయారో ఒకసారి చరిత్ర వాళ్ళది వాళ్ళకే చెప్పే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. Janasena కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ పేర్లు ఎత్తకపోయినా కనీసం నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన పార్టీ నన్ను ఓడించడానికి చేతులు కలిపింది అని ఆయన అన్నమాట. అంటే అది భారతీయ జనతా పార్టీని. అలాగే కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేని ఒక పార్టీ తనపై యుద్ధానికి సిద్ధం అంటోంది, అంటే Janasena. ఇక గతంలో చెప్పిన హామీలు నెరవేర్చకుండా, ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా అధికారంలోంచి అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో పరిమితమైన మరో పార్టీ కూడా వీళ్ళ ముగ్గురు కలిసి నా మీద యుద్ధానికి సిద్ధమవుతున్నారు అంటూ ఆయన చేసిన విమర్శ మూడు పార్టీలు అంటే వీళ్ళ జగన్మోహన్ రెడ్డిని ఓడించేది, వీళ్ళ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేది అనే సంకేతం చాలా స్పష్టంగా ఇచ్చారు. కాకపోతే మూడు పార్టీలను అనుకున్న స్థాయిలో నిన్న పొత్తు తర్వాత ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత భారీగా విమర్శిస్తారేమో అనుకున్నారు. కాకపోతే ఆయన అన్నమాట, నన్ను ఓడించడానికి, Jagan ని గద్దె దించడానికి ఢిల్లీలో తిరగని మెట్టి లేదు, ప్రతి గుమ్మం ఎక్కుతున్నారు, ఎక్కిన గుమ్మం ఎక్కకుండా, దిగిన గుమ్మం మళ్ళీ ఎక్కకుండా అందరినీ అడుగు వెళ్ళి అడుగుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, మొత్తానికి పొత్తు అయితే పెట్టుకుని తిరిగి వచ్చారు రెండు రోజులు అక్కడ ఉండి అనేది. అక్కడ జరిగిన దాన్ని విమర్శించారు తప్ప జరిగిన దాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. అంతకు మించి అయితే ఎటువంటి దోషానికి పాల్పడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రతిపక్షాలను ఒక కూటమిగా ఏర్పడిన ఆ మూడు పక్ష పార్టీలను కూడా చాలా స్ట్రాటజిక్గానే విమర్శించారు తప్ప అంతకు మించి ఒక లైన్ పెట్టుకుని విమర్శిస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రాజకీయం ఈ సిద్ధం సభలో నాలుగో సభలో వాళ్ళకి చెప్పాల్సింది వాళ్ళకి చెప్పారు, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళు వాళ్ళకి ఇచ్చేశారు. కాకపోతే వాళ్ళతో ఒరిగేది ఏమీ లేదు అనే సంకేతం, వాళ్ళ గతాలను గుర్తు చేయడం, లాస్ట్ టైం వాళ్ళకి జరిగిన ఓటమిని గుర్తు చేసే ప్రయత్నం, అది ప్రజల్లోకి అయితే బలంగా తీసుకెళ్లారు.